ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 31 శనివారం రోజు గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి మీ ఈర్ష్యతో కూడిన ప్రవర్తన ఈరోజు మీ మనసులో విచారంలో ముంచేయవచ్చు. చిన్న విషయాలకి బాధపడడం, ఇతరులతో పోల్చుకొని నిరాశకి లోనవ్వడం మీకు మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. అయితే ఇది స్వయంగా చేసుకున్న గాయం కనుక దీనిపై ఆందోళన చెందడం అవసరం లేదు. మీలోని ప్రతికూల భావాల్ని తగ్గించుకోవడానికి మీ ఆనందాన్ని మరియు బాధల్ని విశ్వసనీయమైన వ్యక్తులతో పంచుకోవడం మంచిది. అలా చేయడం వల్ల మీ మనసు తేలిక పడుతుంది మరియు కొత్త దృక్పథం ఏర్పడుతుంది. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం శుభప్రదంగా ఉంటుంది. వారి మాటలు, సలహాలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. మీ చర్యల్ని గమనిస్తున్న వ్యక్తులు మీపై కోపం వ్యక్తం చేసే అవకాశం ఉంది. కాబట్టి మాటలు, ప్రవర్తనలో జాగ్రత్త అవసరం. వ్యక్తిగత మార్గదర్శకత్వం మరియు ఆత్మ పరిశీలన మీ బంధుత్వాల్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు తమను తాము మరింతగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా కోల్పోయిన భావన కలిగితే మీకోసం కొంత సమయం కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, పుస్తకాలు చదవడం లేదా ఆధ్యాత్మిక ఆలోచనలు చేయడం మీకు మానసిక బలం ఇస్తాయి. మీ భాగస్వామి ప్రేమతో మిమ్మల్ని ఆదరించడం వల్ల అన్ని సమస్యలు తాత్కాలికంగా మర్చిపోతారు. ప్రేమ జీవితం మధురంగానే మారే సూచనలు ఉన్నాయి. ఈరోజు వ్యాయామం చేయాలని, ఆరోగ్యకరమైన జీవన శైలిని అవలంబించాలని అనేక ఆలోచనలు చేస్తారు. ఇది మీకు శారీరకంగా మరియు మానసికంగా శక్తిని అందిస్తుంది. మునుల్ని, ఋషుల్ని గౌరవించడం మరియు వారికి ఆహారం సమర్పించడం ఆరోగ్యానికి మరియు మనశ్శాంతికి మేలు చేస్తుందని శాస్త్రోక్తంగా భావిస్తారు. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ చండీ సమేత మలయప్ప స్వామి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.